తెలంగాణ సొమ్ము ఢిల్లీ అధిష్టానానికి అప్పచెప్పేందుకు ఇక్కడ ప్రభుత్వ పెద్దలు రెడీ అయిపోతున్నారు. సో ఈయన ముఖ్యమంత్రి కావడానికి, ఈయన ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నుకోవడం, నియమించడానికి కారణం ఏంది అంటే, నేను ఢిల్లీ అధిష్టానానికి వేల కోట్ల రూపాయలు ఇస్తా పార్టీ ఫండ్ కింద, రేపు పార్లమెంట్ ఎన్నికల కోసం డబ్బులు ఇస్తా, బీజేపీని ఓడించేందుకు నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పేసి Revanth రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఆయనకు ఇంకొక పోటీ లేకుండా ఆల్రెడీ డిసైడ్ చేసిర్రు. డిసైడ్ అయిపోయినటువంటి ఫ్యాక్టర్ అది. అందరు పోయి ఏం చేస్తావు ఏంది కథ అంటే, వీళ్ళందరూ పోయి నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా, లేకపోతే రాష్ట్రంలో ప్రజలకు ప్రయోజనాలు చేస్తా ఇవన్నీ చెప్పిరంట. ఎవరు? భట్టి విక్రమార్క కానీ, దామోదర్ రాజనరసింహ కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ రాష్ట్రాన్ని కేసీఆర్ కంటే అద్భుతంగా పాలిస్తాము, కేసీఆర్ కంటే అద్భుతంగా అభివృద్ధిలో తీసుకుపోతాము, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. కానీ ఒక Revanth రెడ్డి గారు మాత్రం ఢిల్లీకి వెళ్ళినప్పుడు అధిష్టానం దగ్గర పార్టీకి నేను ఫండ్ ఇస్తా, మీకు కావాల్సినటువంటి పైసలు నేను అరేంజ్ చేపిస్తా, నాకు సీఎం పీఠం కావాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది అత్యంత విశ్వసనీయ సమాచారం. సో దానికోసము వాళ్ళకి కావాల్సింది అల్టిమేట్గా ఏంది, డబ్బులు కావాలి, రేపు ఎన్నికల్లో ప్రచారానికి పైసలు కావాలి. సో ఆ పైసలే ఇంపార్టెంట్. రాష్ట్రం ఏమైపోతే మాకేంది, రాష్ట్రం ఎటు పోతే మాకేంది. వాళ్ళకి కావాల్సింది స్టేట్ కాదు, వాళ్ళకి కావాల్సింది సెంటర్. వాళ్ళకి కావాల్సింది ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాదు, వాళ్ళకి కావాల్సింది కేంద్రంలో అధికారంలోకి రావడం. కాబట్టి వీళ్ళు ఏంటంటే Revanth రెడ్డి ప్రపోజల్కే మొగ్గు చూపిరు, అందుకే ఇది చేస్తున్నారు. ఇప్పుడు Revanth రెడ్డికి ఏంటంటే అదొక హైకమాండ్కి ఇచ్చినటువంటి మాటను కనుక మనం నిలబెట్టుకుంటే రేపటి రోజున, హైకమాండ్కి ఇచ్చినటువంటి మాట కనుక మనం నిలబెట్టుకుంటే రేపటి రోజున మనము అద్భుతంగా ఈ రాష్ట్రం మొత్తం మన గంప గుత్తగా మన చేతిలో పెట్టేస్తుంది కేంద్ర నాయకత్వము హండ్రెడ్ పర్సెంట్. ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎట్లయితే అప్పుడు కాంగ్రెస్ పార్టీని మొత్తం తన ఆధీనంలో పెట్టుకొని స్టేట్ కాంగ్రెస్ పార్టీని ఆయన రాజ్యమేలిండో, అలాగనే Revanth రెడ్డి కూడా స్టేట్ కాంగ్రెస్ మొత్తాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని రాజ్యమేలాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్రాన్ని ఏలాలే సుదీర్ఘకాలం పాటు అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. దానికోసమే ఈ ప్రయత్నము, దానికోసమే వెయ్యి కోట్ల వేట జరుగుతోంది. ఏం జరుగుతోంది? వెయ్యి కోట్ల వేట జరుగుతుంది. దానికి అనుగుణంగానే అడుగులు పడుతున్నాయి. మీరు చూస్తూ ఉండండి. నిధుల సేకరణ పనిలో Revanth Reddy and co busy. గతంలో హైకమాండ్కు మాట ఇచ్చిన Revanth మాట నిలబెట్టుకునేందుకు స్టేట్ కాంగ్రెస్ మొత్తాన్ని మాట నిలబెట్టుకుంటే స్టేట్ కాంగ్రెస్ మొత్తాన్ని వైఎస్ఆర్ చేతిలో పెట్టినట్టు Revanth చేతిలో పెట్టేటువంటి ఛాన్స్ ఉంది. ఫార్మాసిటీ ప్లేస్ లో మెగా టౌన్షిప్ అందులో భాగమేనా? జల్దీ జల్దీగా ఏదో కంపెనీకి ఆ ప్రాజెక్ట్ అప్పచెప్తే అధిష్టానానికి ఇచ్చే పైసలు వెళ్ళిపోతాయన్న ఆతృత. హైకమాండ్కు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో Revanth ఉన్నాడు అనే అధికారంలోకి వస్తాం అనే టాస్క్ ఫినిష్ అయిపోయింది. ఇక రాష్ట్రంలో పార్టీపై గ్రిప్ కావాలి, దానికోసం ఏం చే ఏమైనా చేయాలి. ఆ అవకాశం వెతుక్కుంటూ వచ్చేసింది. వచ్చే పార్లమెంటు ఎన్నికల కోసం అధిష్టానం వెయ్యి కోట్లు అడిగింది. ఇంకేం ఇప్పుడు ఆ పెద్ద మొత్తం సర్దేస్తే తెలంగాణ దున్నేయొచ్చు. ఇది పొలిటికల్ సర్కిల్లో Revanth రెడ్డిపై వినిపిస్తున్నటువంటి టాక్.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల కోసం భారీగా నిధుల సమీకరణ కోసం హైకమాండ్ ఆదేశించిందట. దాంతో పాత ప్రభుత్వ పాలసీలను మార్చి కొత్తగా నిధుల వేటకు సిద్ధమైంది Revanth సర్కార్. అందులో భాగంగానే ఫార్మాసిటీని తరలించి అక్కడ మెగా టౌన్షిప్ పేరుతో రియల్ ఎస్టేట్ దందాకు సర్కారు తెరతీసిందన్నటువంటి గుసగుసలు కూడా వినపడుతున్నాయి. మరి దేనికోసము ఉన్న పలంగా ఫార్మాసిటీని ఫార్మాసిటీ కోసం కేటాయించినటువంటి, ఫార్మాసిటీ కోసం సేకరించినటువంటి రైతుల నుంచి తీసుకున్నటువంటి పంతొమ్మిది వేల ఎకరాల భూమిని దేనికోసం ఇప్పుడు ఆ ప్లేస్లో టౌన్షిప్లు కడదామని చూస్తున్నారు? అక్కడ పోయి ఎవరుంటారు? హైదరాబాద్కి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి నలభై ఔటర్ రింగ్ రోడ్ నుంచి నలభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి అక్కడికి వెళ్ళి ఆ మెగా టౌన్షిప్లో ఎవరుంటారు? అక్కడ ఉండాలంటే వాళ్ళ కాడ ఉన్నటువంటి ఉపాధి ఏంటి? ఏ విధంగా ఉపాధి దొరుకుతుంది? ఆడ ఉన్నోళ్ళు హైదరాబాద్కి వచ్చి ఉద్యోగం చేస్తారా? ఇవన్నీ ఆలోచించుకోవాలి. హైదరాబాద్ సిటీ అవుట్కట్స్లో ఉంటేనే బంజారా హిల్స్, హైటెక్ సిటీ పోవడానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటిది ఇక్కడ ఎక్కడ యాచారము, కందుకూరు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మెగా టౌన్షిప్ కడితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి ఎట్లా ఉంటుంది? నేను నిన్ననే చెప్పిన, ఫార్మాసిటీ కడితే ఏమి ఉపయోగము, టౌన్షిప్ కడితే ఏంది ఉపయోగము అని. ఫార్మాసిటీ కడితే అక్కడ కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి, దాదాపు మూడు వందలకు పైగా కంపెనీలు వస్తాయి, దాదాపు ఎనిమిది నుంచి పది లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తుంది. ఎన్నో కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు ఆ దాని నుంచి ఉపాధి పొందుతాయి. కానీ ఇవాళ దాన్ని పక్కన పెట్టేసి దాన్ని ఇంకొక ప్లేస్కు తరలిస్తామని చెప్పి, ఇంకా కొంచెం దూరంగా తరలిస్తామని చెప్పేసి ఇప్పుడు ఆ కంపెనీలకు కేటాయించినటువంటి భూములను వెనక్కి తీసుకొని అక్కడ మెగా టౌన్షిప్ కట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది సూచాయగా గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. సో కాబట్టి పత్రికలు చూసినాం మనం, నిన్న కూడా చూసినాం. ఏమని చూసినాం? మెగా టౌన్షిప్కు కడితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అని ఇలా బాకా పత్రికలు అనేటువంటి ఆంధ్రజ్యోతిలో నిన్న చూసినాం మనం. సో కాబట్టి వంద శాతం వీళ్ళ ఏంది అంటే వీళ్ళు లాభాపేక్ష. ఇప్పుడు హైకమాండ్కి ఏదైతే ఈయన ఇవ్వదలుచుకున్నాడో పెద్ద మొత్తంలో ఆ మొత్తాన్ని ఎలదీసేటువంటి పనిలో ఉన్నారు. ఇది వంద శాతం నిజం మిత్రులారా. దీన్ని అది చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా కొలువైన రాష్ట్ర సర్కార్ తెలంగాణ తలరాత మార్చేస్తుంది అనుకుంటే రాష్ట్ర ప్రజల తలరాతను తిరగరాసే పని మొదలుపెట్టింది. ఇప్పటికే దివాలా తీసిన రాష్ట్రాన్ని మరింత అప్పులపాలు చేస్తూ ఎన్నో హామీలు ఇచ్చింది. అడ్డగోలుగా అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చింది. ఐదేండ్లు అధికారం ఇచ్చిన ప్రజలకు వారం రోజుల్లోనే చుక్కలు చూపించే నిర్ణయాలు ఎన్నో తీసుకుంది. ఇప్పుడు ఏకంగా రాష్ట్ర తలమానికమైన ప్రాజెక్టులను తరలిస్తూ సొమ్ము చేసుకున్నటువంటి ప్రయత్నాలు బాజాప్తా చేస్తుంది. దీనికి best example Pharma City. Kandukur, Kadthal, Yacharam మండలాల పరిధిలో పంతొమ్మిది వేల ఎకరాల్లో ఫార్మాసిటీకి శ్రీకారం చుట్టింది గత ప్రభుత్వం. మొదట్లో రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తమైన ఫార్మా హెల్త్ సైన్సెస్ రంగాలకు తలమానికంగా ఉందని సర్ది చెప్పడంతో భూములు ఇచ్చారు. ఆ భూముల్లో ఇప్పటికే నూట యాభై కంపెనీలకు గత ప్రభుత్వం అనుమతులు కూడా ఇచ్చిందట. ఇప్పుడు ఆ కంపెనీలన్నీ దిక్కుతోచని స్థితిలో పడిపోయాయి.
మొత్తం పది బిలియన్ అంటే టెన్ బిలియన్ డాలర్ల ప్రాజెక్ట్ అది. అంటే సుమారు ఎనభై మూడు వేల కోట్ల పైనే అనమాట. అంత కీలక రంగాన్ని Revanth సర్కారు సమూలంగా మార్చేసింది. ఫార్మాసిటీకి కేటాయించినటువంటి ప్రాంతాల్లో శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణము, దానికి మెట్రో లింకు లాంటి పాలసీ డిసిషన్లు తీసుకుంది. శంషాబాద్కు మెట్రో లైన్ అలైన్మెంట్ మార్పులు సైతం అందులో భాగమే ఉన్న చర్చ జరుగుతోంది. ఫార్మాసిటీని మార్చి శాటిలైట్ టౌన్షిప్గా ఈ మార్చడం వెనక ఫక్తు రియల్ ఎస్టేట్ ఫక్తు రియల్ ఎస్టేట్ దందా ఉందంటూ రాజకీయ నిపుణులు అనుమానిస్తున్నారు. ప్రభుత్వమే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని తెరదీసినట్టుగా అనుమానిస్తున్నారు. దీని వెనక కోణం ఇప్పుడిప్పుడే బయటకు వస్తోంది. పార్లమెంటు ఎన్నికల కోసం కాంగ్రెస్ హైకమాండు వెయ్యి కోట్లకు ఆదేశించిందని, ఆ నిధుల సమీకరణ కోసమే Revanth సర్కారు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుకు తెరదీసినట్టు వ్యాపార వర్గాల్లో చర్చ నడుస్తోంది. కాబట్టి మిత్రులారా, ఇది అసలు కోణం. ఈ కోణం ఏంటంటే తెలంగాణ సొమ్ముని, తెలంగాణ ప్రజల కష్టాన్ని, కష్టార్జితాన్ని దోసుకొని మూట కట్టుకొని ఈ మూటను తీసుకుపోయి ఢిల్లీ అధిష్టానానికి సోనియమ్మ కాళ్ళ దగ్గర పెడతందుకు ఈ ప్రయత్నాలు మొదలుపెట్టిర్రు. ఇది వంద శాతం ఫార్మాసిటీని తరలించి అక్కడ మెగా టౌన్షిప్ కట్టాలని ఎందుకు అనుకుంటున్నారు? దేనికోసం అనుకుంటున్నారు? మన బాకా పత్రిక పత్రికల్లో పెట్టి దేనికోసం ప్రచారం చేస్తున్నారు? రైతుల్లో ఆనందం ఉంది, స్థానికుల్లో ఆనందం ఉంది, అద్భుతంగా ఉందని చెప్పేసి ఎందుకు ఈ బాకాలు చేసుకుంటున్నారు? దేనికోసం అంటే అసలు కథ ఇది. వెయ్యి కోట్ల వేట ఉంది కాబట్టి ఆ వేట కోసమే జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. సో కాబట్టి ఇప్పటికే వచ్చిన కంపెనీలన్నీ వీకినాయి. కార్నింగ్ అని ఒక కంపెనీ పోయింది, ఇట్లాంటివన్నీ పోయినాయి. నిన్న ఒక కంపెనీ దుద్దల శ్రీధర్బాబుకు ఒక కంపెనీ వచ్చి ఎంఓయూ చేసుకుని చెప్పేసి ఓ ప్రచారం చేసుకుంటారు. అది ఎంత పెట్టుబడి పెడుతుందో తెలియదు, ఆ ఎన్ని మందికి ఉద్యోగాలు ఇస్తుందో తెలియదు, ఏది లేదు. ఉట్టనే ఫోటోలు దిగిర్రు. అసలు అదేం కంపెనీ, ఎంత ఎంతమంది ఏడ పెట్టుబడులు పెడతారు, ఎంత పెట్టుబడి పెడతారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు, అదేది లేకుండా ఉట్టిగానే ఓ ఫోటో దిగి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. ఎందుకంటే మేము వచ్చినాక కూడా కంపెనీలు వస్తున్నాయి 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 అని సోషల్ మీడియాలో మనకున్నటువంటి బాకా పత్రికల్లో, బాకా టీవీ ఛానళ్ళల్లో భజ భజన చేసుకోవాలి. కాబట్టి కేసీఆర్ అన్న ఒక్క పేపర్ ఒక ఒక టీవీ ఛానలే ముంచింది. ఈ Revanth రెడ్డి అయితే మొత్తం అర డజన్ పేపర్లు, డజన్కు పైగా ఉన్నటువంటి టీవీ ఛానళ్ళు, వందల సంఖ్యలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళు నిండా ముంచుతాయి, ప్రజలకు చాలా దూరం చేస్తాయి ఈయన అధికారాన్ని. సో కాబట్టి చూడండి, ఇది వాస్తవం. వెయ్యి కోట్ల వేట ఎట్లా జరుగుతున్నది? ఈ వెయ్యి కోట్ల వేటని మనము అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ప్రజల ఆస్తి, తెలంగాణ ప్రజలకు దాదాపు ఎనిమిది నుంచి పది లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి సిటీని తరలిస్తుంటే అక్కడ మెగా టౌన్షిప్ అని కట్టేసి దాన్ని ఏపీకి సంబంధించినటువంటి కుల కుల ఆ వ్యాపారవేత్తలకు, ఒక కమ్మ వ్యాపారవేత్తలకు ఇచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో లాభం చేకూర్చేందుకు, లాభం పొందేందుకు ఇటు ఈనాడు బ్యాచ్ కానీ, ఆంధ్రజ్యోతి బ్యాచ్ కానీ, ఈ బ్యాచ్లు చుట్టుపక్కల వాళ్ళ భూములను ఉన్నాయి కాబట్టి ఇంకా దాన్ని అది చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి మిత్రులారా. ఇది కనుక మనం మేల్కోకపోతే, ఇప్పటికైనా మనం మేల్కోకపోతే దీన్ని ముంచేస్తారు. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది జరుగుకుంటా పోతుంది.